హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు వీడియో ఏంటంటే, గర్భవతులకు వచ్చే లైన్ నిగ్రా ఎందుకు వస్తుంది, అది ఎప్పుడు వస్తుంది, పుట్టబోయే బిడ్డ బాబా లేదా పాప నిజంగానే తెలుస్తుందా? సో మూఢనమ్మకాలు వర్సెస్ నిజాలు. లీనియా నిగ్రా అంటే లాటిన్ పదంలో బ్లాక్ లైన్ అని అర్థం. ఇది గర్భవతులకు 20 వారాలు పైబడిన తరువాత రావడం ప్రారంభిస్తుంది. ఇది కొంతమంది గర్భవతులకు ప్యూబిక్ ఏరియా నుండి బొడ్డు వరకు మాత్రమే ఉంటుంది. అలాగే ఇంకొంతమందికి ప్యూబిక్ ఏరియా నుండి పై వరకు కూడా వచ్చేస్తూ ఉంటుంది. సాధారణంగా ఇది శరీరంలోనే ఉంటుంది, కానీ తెల్ల రంగులో ఉంటుంది. గర్భవతులకు ఈ బెల్లీ లైన్ అనేది అసలు ఎందుకు వస్తుంది అంటే హార్మోనల్ ప్రభావం. ఇది గర్భవతులలో హార్మోనల్ ప్రభావం వలన వస్తూ ఉంటుంది. గర్భవతులకు వారి శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. అందులో ముఖ్యంగా ఉండేది హార్మోనల్ ఇంబ్యాలెన్స్. అందులోనూ ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ రెండూ కూడా కొన్ని కొత్త కణాలను ఉత్పత్తి చేస్తాయి. అవే మెలాసైట్స్. దీని కారణంగా మన శరీరంలో కొన్ని భాగాలు అనేవి నల్లగా మారుతూ ఉంటాయి. ఉదాహరణకు ఫేస్ మీద మచ్చలు, రొమ్ము భాగం నల్లగా మారడం. అదేవిధంగా ఈ లీనియా ఆల్బా అనే లైన్ కూడా లీనియా నిగ్రాగా నల్లగా మారుతూ ఉంటుంది. ఈ మెలాసైట్స్ అనే కణాలు అందరి గర్భవతులకు ఒకేలాగా ఉత్పత్తి చెందవు. అందువలన కొంతమందికి ఈ లీనియా నిగ్రా అనేది ఫుల్గా ఉంటుంది, కొంతమందికి సగం మాత్రమే ఉంటుంది. కొంతమంది గర్భవతులకు ప్రెగ్నెన్సీలో లీనియా నిగ్రా అనేది అసలు కనిపించదు. సో ఇప్పుడు మనం దీని మీద మూఢనమ్మకాలు వర్సెస్ నిజాలు ఏంటో చూద్దాం. మొదటి మూఢనమ్మకం ఏంటంటే, ఈ లీనియా నిగ్రా ప్రెగ్నెన్సీలో సడన్గా వచ్చేస్తుంది అనుకుంటారు. కానీ ఇది ఇంతకు ముందు నుంచే మన శరీరంలో ఉంటుంది. ప్రెగ్నెన్సీ హార్మోన్ వలన అది బ్లాక్గా మారుతుంది అంతే.
అలాగే ఈ రెండో అపోహ, ఇది మాత్రం చాలా మందికి కనెక్ట్ అవుతుంది. ఈ లీనియా నిగ్ర పొడవును బట్టి మనం కడుపులో ఉన్నది బాబా లేదా పాప అని డిసైడ్ చేసేస్తూ ఉంటారు కదా. ఈ లీనియా నిగ్ర లైన్ అనేది ప్యూబిక్ ఏరియా నుండి బొడ్డు దాకా ఉంటే పాప,
బొడ్డు దాటి పొడవుగా ఉంటే బాబాని నమ్ముతూ ఉంటారు చాలామంది. సో ఇది మెలాసైట్స్ అనే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన కొంతమందికి ఫుల్గా ఉంటుంది, కొంతమందికి ఆఫ్గా ఉంటుంది. అలాగే తర్వాత మూఢనమ్మకం చూసుకున్నట్లయితే, ఈ లీనియా నిగ్రా అనేది బ్లాక్గా ఉంటే బేబీ బాయ్ పుడతారని, బ్రౌన్గా ఉంటే బేబీ గర్ల్ పుడతారని చెప్తూ ఉంటారు. కానీ ఇది నిజంగానే మూఢనమ్మకం అండి. ఎందుకంటే కొంతమందికి అసలు లైనే ఉండదు ప్రెగ్నెన్సీలో. సో వాస్తవానికి ఈ లీనియా నిగ్రా అనేది బేబీ బాయ్కి బేబీ గర్ల్కి అసలు ఎలాంటి సంబంధమూ లేదండి. దీనివలన కడుపులో బేబీకి ఎలాంటి హాని ఉండదు. ఇది జస్ట్ ప్రెగ్నెన్సీ టైంలో మాత్రమే హార్మోన్స్ వలన కనిపిస్తుంది. ఆఫ్టర్ డెలివరీ ఇదైతే నార్మల్గా అయిపోతుంది. సో ఇదేనండి లీనియా నిగ్రా గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్. మీ ప్రెగ్నెన్సీలో ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.